విరాట్ పురుషుడు ఆధ్యాత్మికం, ఆధిదైవికం, ఆది భౌతికం అనే మూడు భేదాలతో విరాజిల్లుతుంటాడు అని విదురునికి మైత్రేయుడు చెప్పాడని శుకమహర్షి పరీక్షిత్తుకు చెప్పాడు. ఇంకా ఇలా అన్నాడు. హరి పరమాత్ముడీశుడజుడాఢ్యుడనంతమూర్తి సాగరతనయాహృదీశుడు వికార విదూరుడు నిత్యమంగళాకరుడు కృపాపయోనిధి అకల్మషచిత్తుడు సర్వశక్తి తామరస విలోచనుండు బుధమాన్య చరిత్ర పవిత్రుడిమ్ములన్. మనోహరుడు, పరమాత్మ, ఈశ్వరుడు, జన్మలేనివాడు, శక్తి సంపన్నుడు, ఆదిశేషుడు, అనంతస్వరూపుడు, శ్రీపతి, ఎలాంటి మార్పు లేనివాడు, శాశ్వత శుభ స్వరూపుడు, దయాసముద్రుడు, నిర్మల మనస్కుడు, సర్వశక్తిమంతుడు, పద్మనేత్రుడు, విద్వాంసులు మెచ్చుకునే పవిత్ర శీలం గలవాడు శ్రీమన్నారాయణుడు. జై శ్రీకృష్ణ.